RelianceVsTata, ఇండియాకి ఎవరు నిజమైన బాస్? అంబానీనా లేదా టాటా గారా? ఈ ఇద్దరి మధ్య పోటీ అంటే సూటిగా బిజినెస్ యుద్ధమే. Reliance Industries Ambani sir brain child. Oil నుండి టెలికాం వరకు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏఐ, రీటైల్, ఫ్యాషన్ అన్నీ రిలయన్స్ ఎంపైర్లోనే. అంబానీస్ గేమ్ చాలా సింపుల్, అగ్రెసివ్ ఎక్స్పాన్షన్. జియోతో ఇండియాకి చీపెస్ట్ ఇంటర్నెట్ ఇచ్చి టెక్లో ఒక రివల్యూషన్ తీసుకొచ్చాడు. ఇక మరోవైపు టాటా గ్రూప్, 150 ఏళ్ల లెగసీ, 100కు పైగా కంపెనీలు, ట్రస్ట్ ఆధారంగా నడిచే ఒక empire. Ratan Tata sir vision simple, nation first, profit later. అందుకే ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. బిజినెస్ వరల్డ్లో రిలయన్స్ డామినేట్ చేస్తుంది, పీపుల్స్ హార్ట్లో మాత్రం రతన్ టాటా గారే డామినేట్ చేస్తారు. ఒకరు స్పీడ్కి సినానిమ్ అయితే మరొకరు ట్రస్ట్కి సింబల్. అంబానీ గారు ఫ్యూచర్ని షేప్ చేస్తున్నాడు. టాటా కంపెనీస్ అన్ని లెగసీని క్యారీ చేస్తున్నాయి. ఫైనల్ గా ఇండియాకి ఎవరు బాస్? మనీ మ్యాటర్లో అయితే అంబానీ గారు, రెస్పెక్ట్ మ్యాటర్లో అయితే రతన్ టాటా గారు. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్స్లో మాకు తెలియచేయండి.